To S S C Media one channel.
అందరికీ నమస్కారం. కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకి మరియు శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. Thank you, thank you to all.
అందరికీ నమస్కారం. కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి, శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
Morning to all Shivasai family members.
Thank you.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. Thank you, thank you to all.
Morning Shivasai family members అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
మార్నింగ్ శివసాయి ఫ్యామిలీ అందరికి నమస్కారం. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
Morning to all Shivasai family members. మన సార్కి, మేడంకి మరియు శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. స్పెషల్లీ మంచిర్యాల టీం అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. Madams and sir, keep it up, going speed work. ఓకేనా madams? Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.